పల్నాడు ప్రజానాడి ఛానల్ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన ప్రభుత్వ chief whip Vinukonda MLA G V Anjaneyulu, channel managing director B Srinivas, C E O B Ramesh, Vinukonda reporter Yohanu, Bollapalli reporter P Chinnamannaiah. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి మాట్లాడుతూ, పల్నాడు ప్రాంతంలో ఎక్కువ మంది ప్రజలు వీక్షిస్తున్న ఛానల్ ప్రజానాడి ఛానల్ అని, ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి, నా దృష్టికి తీసుకురావాలని జీవి తెలియజేశారు.